అమెరికా చైనాల మధ్య ట్రేడ్ వార్ మరింతగా ముదిరింది. కాగా ట్రంప్ వ్యూహం మాత్రం చైనా ప్రెసిడెంట్ షీ జిన్‌పింగ్ను కాళ్లబేరానికి తీసుకురావాలి అనేదే ఆయన లక్ష్యంగా కనిపిస్తోంది. ఒక పద్ధతి ప్రకారం చైనా దిగుమతులపై పన్నును పెంచుకుంటూ పోవాలని ఆయన పట్టుదలగా ఉన్నారు. ఈ ఏడాది అక్టోబర్ పద్నాలుగు నుండి ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు ప్రారంభంలో టన్నుకు యాభై డాలర్ల పన్ను విధించి అటు తర్వాత దాన్ని క్రమంగా టన్నుకు నూట నలభై డాలర్లకు పెంచుకుంటూ అటు తర్వాత కంటైనర్కు అదనంగా ప్రస్తుతం ఉన్న పన్ను నూట ఇరవై డాలర్ల నుండి రెండు వందల యాభై డాలర్లకు పెంచాలని ట్రంప్ వ్యూహంగా చెబుతున్నారు. ప్రత్యేక కథనంలో ట్రంప్ చైనాపై తాజా పన్నుల ప్లాన్ ఏంటో చూద్దాం.
America president Donald Trump China ఎగుమతులపై భారీ ఎత్తున సుంకాన్ని పెంచేసి చైనా ప్రెసిడెంట్ షీ జిన్‌పింగ్‌ను కాళ్ల బేరానికి రప్పించుకోవాలని చూస్తున్నాడు. అందుకే ఈ ఏడాది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఏప్రిల్ వరకు చైనా దిగుమతులపై క్రమంగా పన్ను పెంచుకుంటూ పోవాలని చూస్తున్నాడు. కాగా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చైనా షిప్ల నుంచి న్యూ పోర్టు ఫీజును వసూలు చేయాలని నిర్ణయించింది. దీంతో మరోమారు అమెరికా చైనాల మధ్య ట్రేడ్ వార్కు తెరతీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. యుఎస్ ట్రేడ్ రిప్రజెంటేటివ్ తాజా ప్లాన్ను విడుదల చేసింది. ఈ ప్లాన్ ప్రకారం చైనా నుంచి లేదా చైనాలో తయారైన ఓడలు అమెరికాకు సరుకును తెస్తే ఆ ఓడలపై భారీ ఎత్తున పన్ను బాదాలని నిర్ణయించింది. కొత్త ప్లాన్ ప్రకారం ఈ ఏడాది అక్టోబర్ నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పన్ను పెంచాలని నిర్ణయించింది. చైనా నుంచి ఓడల ద్వారా వచ్చే సరుకుపై టన్నుకు ప్రారంభంలో యాభై డాలర్లు టాక్స్ వసూలు చేసి తర్వాత క్రమంగా దాన్ని నూట నలభై డాలర్లకు పెంచాలని వ్యూహంగా కనిపిస్తోంది. అటు తర్వాత కంటైనర్పై ట్యాక్స్ను నూట ఇరవై డాలర్ల నుంచి రెండు వందల యాభై డాలర్లకు పెంచాలని ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ నిర్ణయించింది. దీనిపై చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి లిన్ జియాన్ తీవ్రంగా మండిపడ్డారు. ట్రంప్ ప్రభుత్వం తీసుకుంటున్న ఇలాంటి చర్యలు గ్లోబల్ సప్లై చైన్పై తీవ్ర ప్రభావం చూపుతుందన్నారు. దీనివల్ల అమెరికాలో వినియోగదారుడు అధిక భారం మోయాల్సి వస్తుంది, ద్రవ్యోల్బణం పెరిగిపోతుందని హెచ్చరించారు. అమెరికా ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త పాలసీ విజయవంతమయ్యే పరిస్థితి లేదని, అమెరికాలో షిప్ బిల్డింగ్ ఇండస్ట్రీని పునరుద్ధరించాలనుకుంటున్న సమయంలో ఇలాంటి చర్యలు తీసుకోవడం వారికే నష్టమని. ఇక యుఎస్టీఆర్ ప్లాన్ ప్రకారం ప్రతి ఓడకు ఏడాదికి గరిష్టంగా ఐదు సార్లు మాత్రమే ఛార్జ్ వసూలు చేస్తారు. అమెరికాలో మొదటిసారి ఎంటర్ కాగానే పోర్టులోనే ట్యాక్స్ వేస్తారు. కాబట్టి చిన్న చిన్న పోర్టులో పన్ను చెల్లించాల్సిన అవసరం ఉండదని ఆయన వివరించారు.
ఇదిలా ఉంటే చైనా నుంచి అమెరికాలో ఎంటర్ అయ్యే షిప్లపై పన్ను విధించడంతో పాటు అమెరికాకు చెందిన అతిపెద్ద షిప్పింగ్ కంపెనీలు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. ట్రంప్ తీసుకున్న తాజా నిర్ణయం వల్ల చైనాకు చెందిన అతిపెద్ద షిప్పింగ్ కంపెనీలు ఉదాహరణకు కాస్కో, ఓఓసీఎల్లపై తీవ్ర ప్రభావం చూపుతుందని షిప్పింగ్ కన్సల్టెన్సీ కంపెనీలకు చెందిన నిపుణులు లార్స్ జెన్సన్ చెప్పారు. షిప్లపై కొత్త రకం పన్నులు బాదడంతో కంపెనీలు తమ నెట్వర్క్లో కొన్ని మార్పులు చేయాల్సి వస్తుందన్నారు. తన అంచనా ప్రకారం చైనాకు చెందిన అతిపెద్ద కంటైనర్ షిప్లపై అదనంగా పది మిలియన్ల డాలర్లు భారం పడుతుందన్నారు. అలాగే చైనాలో తయారైన షిప్ల విషయానికొస్తే ఒక్కో పోర్టు కాల్పై గరిష్టంగా నాలుగు మిలియన్ల డాలర్ల భారం పడొచ్చని లార్స్ జెన్సన్ వివరించారు. ఇవన్నీ ఒకెత్తైతే అమెరికా ప్రభుత్వం ఎల్ఎన్జీతో నడిచే వాహనాలు, విదేశాల్లో వాహనాలను తయారు చేసిన ట్రాన్స్పోర్టర్లు అదనంగా పన్ను చెల్లించాల్సి వస్తుంది. విదేశీ ఆటోమొబైల్స్ కెరీర్స్ అదనంగా యూనిట్కి నూట యాభై డాలర్లు చెల్లించాల్సిందే. కాగా ప్రస్తుతం విదేశీ ఆటోమొబైల్స్కు పన్ను మినహాయింపు ఉంది. దీని కాల పరిమితి ముగిసిన తర్వాత పన్ను బాదుడు మొదలవుతుంది. అయితే యుఎస్ ట్రేడ్ రిప్రజెంటేటివ్ లేదా యుఎస్టీఆర్ మాత్రం కొన్ని కేసుల్లో మినహాయింపునిచ్చింది. ఉదాహరణకు చిన్న చిన్న షిప్లు, నాలుగు వేల టీఈయూ కంటే తక్కువ సామర్థ్యం కలిగిన షిప్లు, అలాగే తక్కువ దూరం ప్రయాణించే చిన్న చిన్న షిప్లు, రెండు వేల నాటికల్స్ మైల్స్ కంటే తక్కువ ప్రయాణించే షిప్లకు ఈ మినహాయింపు ఇచ్చింది. ఇవే కాకుండా ఒకవేళ అమెరికన్ ఆపరేటర్ ఇదే సైజ్ చిన్న మోడ్ షిప్ను తెప్పించుకుంటే దానిపై పన్ను మినహాయింపు ఉంటుంది. అలాగే యుఎస్టీఆర్ టారిఫ్ ప్రతిపాదనల విషయానికొస్తే షిప్ టు షోర్ క్రేన్ల విషయానికొస్తే వంద శాతం పన్ను విధించాలని ప్రతిపాదించింది. అలాగే కార్గో హ్యాండిల్ చేసే ఎక్విప్మెంట్స్ పై చైనా నుంచి దిగుమతి చేసుకునే వాటిపై కూడా వంద శాతం పన్ను విధించాలని నిర్ణయించింది. చైనా నుంచి దిగుమతి చేసుకునే చిన్న షిప్ల నుంచి పెద్ద షిప్ల వరకు పెద్ద ఎత్తున పన్ను బాధాలను నిర్ణయించింది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్. దీంతో అమెరికాకు చెందిన మారిటైమ్ ఇండస్ట్రీ పుంజుకుంటుందని ట్రంప్ సర్కార్ భావిస్తోంది. అమెరికా రోజుకో కొత్త పాలసీని తెరపైకి తేవడంతో ప్రపంచవ్యాప్తంగా షిప్పింగ్ ఇండస్ట్రీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. కాగా క్లార్క్సన్ రీసెర్చ్ తాజా పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ఈ ఏడాది చివరి నాటికి షిప్ బిల్డింగ్ ఇండస్ట్రీ ముప్పై శాతం క్షీణిస్తోందని అంచనా వేస్తోంది. అమెరికా చీటికి మాటికి ట్రేడ్ పాలసీని మార్చడం వల్ల ఇన్వెస్టర్లు ఈ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపరని క్లార్క్సన్ రీసెర్చ్ తేల్చి చెప్పింది. ఇక షిప్ బిల్డింగ్ విషయానికొస్తే గ్లోబల్ మార్కెట్లో అమెరికా వాటా కేవలం సున్నా పాయింట్ ఒక శాతం మాత్రమే. అదే చైనా విషయానికొస్తే డెబ్బై శాతం మార్కెట్ను ఆక్రమించింది. దక్షిణ కొరియా పదిహేడు శాతం, జపాన్ ఐదు శాతం వాటాను దక్కించుకుంది. చైనాకు ఇతర దేశాల నుంచి పెద్ద ఎత్తున షిప్ బిల్డింగ్ ఆర్డర్లు వస్తుంటాయి. ఇక అసలు విషయానికొస్తే అమెరికాలోని అత్యంత సంపన్నులు సరదా కోసం ప్రైవేట్ షిప్లు కొనుగోలు చేస్తుంటారు. వారాంతాల్లో కుటుంబంతో కలిసి ప్రైవేట్ షిప్లో సరదాగా సముద్రంలో షికారుకు వెళ్తుంటారు. చిన్న చిన్న షిప్లను తమ ఇంటి ముందు ఉంచుకుంటారు. కావాలనుకున్నప్పుడు కార్కు తగిలించుకుని సముద్ర ప్రాంతానికి తీసుకెళ్తున్నారు. అమెరికాలో అత్యంత లగ్జరీ అంటే షిప్ను కొనుగోలు చేసి సముద్రంలో షికారుకెళ్లడం. అమెరికా నుంచి కూడా పెద్ద ఎత్తున షిప్ బిల్డింగ్ ఆర్డర్లు చైనాకు వస్తుంటాయి. ప్రస్తుతం ట్రంప్ చైనా నుంచి దిగుమతి చేసుకునే షిప్లపై వేటు వేసి దేశీయంగా షిప్ ఇండస్ట్రీని బలోపేతం చేయాలనుకుంటున్నాడు. తాజా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓ హెచ్చరికలు చేసింది. అమెరికా టారిఫ్ పెంచుకుంటూ పోతే ఈ ఏడాది గ్లోబల్ ట్రేడ్ సున్నా పాయింట్ రెండు శాతం క్షీణిస్తుందని, ముందుగా అంచనా వేసిన దానికంటే వృద్ధి రేటు రెండు పాయింట్ ఏడు శాతం తగ్గే అవకాశం ఉంటుందని హెచ్చరించింది. అలాగే ఉత్తర అమెరికాకు ఎగుమతులు పన్నెండు పాయింట్ ఆరు శాతం తగ్గితే దిగుమతులు తొమ్మిది పాయింట్ ఆరు శాతం తగ్గుతాయని డబ్ల్యూటీఓ హెచ్చరిక చేసింది. మరి ట్రంప్కు ఇవన్నీ అవగాహన చేసుకునే ఓపిక, తీరిక లేదు. చైనా నుంచి దిగుమతులు రాకుండా అడ్డుకట్ట వెయ్యాలనేదే ఆయన లక్ష్యం. జిన్పింగ్ అమెరికా ఒత్తిడికి లొంగడు. మిగిలిన దేశాలను ఎలాగో నయానో భయానో లొంగదీసుకోవచ్చు. చైనా ప్రెసిడెంట్ను ఇలా భారీ ఎత్తున పన్నులు బాది దారికి తెచ్చుకోవాలనే ట్రంప్ ప్లాన్ సక్సెస్ అయ్యే అవకాశాలు మాత్రం చాలా అంటే చాలా తక్కువే.